ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాహన యోగము, బంధులాభము, మాతృసౌఖ్యము, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశీయానము, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో అనుకూలవంతమైన శుభయోగాలు. సెకండ్ హ్యాండ్ వాహనమైనా సరే కొనుగోలు చేసే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ ఆటోమొబైల్ లాంటి వ్యాపారం చేసే వారికి లాభాలు. రియల్ ఎస్టేటు, మద్యపానం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో అనుకూలవంతమైన శుభయోగాలు ఉన్నాయి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల, క్రీడాకారులకి అనుకూలవంతమైన శుభయోగాలు. తప్పకుండా మీరు మంచి ప్రదర్శన ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. పేరు ప్రఖ్యాతులు కూడా బాగా ఉంటాయి. రాజకీయ రంగంలో మంచి అనుకూలత. ఆల్రెడీ మనకి ఎన్నికల్ని ప్రకటించారు కాబట్టి తప్పకుండా మీరు ఉన్నతమైనటువంటి రాజకీయ లాభాలు పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. మీ ప్రయత్నాలు గట్టిగా చేయవచ్చు. పార్టీ మార్పులు కూడా మీకు శుభాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మనీ వ్యాపారంలో, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. రైతందరికీ శుభయోగాలు. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునేటువంటి అవకాశం కనబడుతోంది. ధనధాన్య వృద్ధి, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, వివాహ యోగం, ఇంట్లో శుభకార్యం జరగడం, అన్యోన్య దాంపత్యం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉన్నతోన్నత ఉద్యోగ ప్రాప్తి పొందుకోవచ్చు. ప్రయాణ లాభాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి అనుకూలవంతమైన శుభస్థితి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారమే. ప్రతి పనిలో విజయం, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సుఖం, సంతోషం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సమసిపోవడం, ఉన్నత వ్యక్తులతో పరిచయం, వ్యాపార భాగస్వామితో లాభాలు, కొత్త వ్యాపార ప్రారంభం, Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తోవి వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి శుభయోగాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారి లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. రైతన్నలకి శుభయోగం. పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అత్యంత లాభదాయకమైన స్థితి. ఇక విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రతి పరీక్షల్లో విజయం ఖాయం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చును. వ్యాపార అభివృద్ధి బ్రహ్మాండం కనబడుతోంది. భాగస్వామితో అనుకూలత. చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో మంచి వ్యాపార లాభాలు ఉంటాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత. నూతన వస్తువాహనాలు కొనుగోలు చేసే అవకాశం డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభవంతంగా ఉంటుంది. ఈ రోజంతా మీకు కలిసి వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారు కూడా మంచి మాట తీరు, వ్యవహార శైలి, ఉద్యోగ లాభం, వృత్తిలో అనుకూలత, మాట తీరుతో అందరినీ ఆకట్టుకోగలగడం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలవంతమైన స్థితి. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను లాభాలు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల లాభం. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి. రైతన్నలకి శుభయోగాలు. పూలు, పళ్ళు పండించే వారికి అద్భుతమైన లాభాలు ఉన్నాయి. అలాగే స్వర్ణకార వ్యాపారస్తులకి ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోను అభివృద్ధి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు. ఇదంతా మీకు అద్భుతమైనటువంటి ఆర్థిక ఆనంద యోగాలు, విద్యా పరిపూర్ణత, శత్రునాశనం, మిత్రలాభం, వ్యవహార అనుకూలత, కోర్టు లాభాలు పొందుకోవడం, ఆస్తి పంపకాల అనుకూలత, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, వాహన సౌఖ్యం, ఇలా శుభయోగాల పరంపర కొనసాగే అదృష్టంగా చెప్పబడుతోంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి కూడా విశేషమైనటువంటి రాజయోగం, మహారాణి యోగం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థులకు విద్యాలాభం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా లాభాలు పొందుకోవచ్చు. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలం శుభస్థితి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు. వ్యవహార లాభం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, శుభకార్య నిర్వహణ, మాతృసౌఖ్యం, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, సంతాన యోగం. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. మాతాపితృల సౌఖ్యం ఉంటుంది. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జుదుంబల ధనప్రాప్తి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మనీ వ్యాపారంలో అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి శుభయోగాలు, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు మంచి అనుకూలవంతమైన శుభయోగాలుగా చెప్పవచ్చు. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు ఐదు అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధన నష్టాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. డబ్బు విషయంలో అప్రమత్తంగా ఉండండి. పూచికత్తుగా సంతకాలు చేయకండి. మధ్యవర్తిత్వం చేయకండి. చిట్ ఫండ్, విద్యాలయ, వ్యాయామ వ్యాపారంలో స్వర్ణకార వ్యాపారస్తులకి, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి ప్రమాదము, రైతన్నలకి నష్టము, కళాకారుల కార్మిక సోదరులకి ఇబ్బందులు, అలాగే క్రీడాకారులకు కూడా నష్టాలు పొందుకునే అవకాశాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి తప్పుడు వ్యక్తుల సమాచారం వల్ల వైద్యం వికటించడం వల్ల న్యాయవాదులకి అవమానాలు ఉన్నాయి, వైద్యులకి దేహశుద్ధి తప్పకపోవచ్చు, జాగ్రత్త. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి నష్టం, కస్టమర్స్ చేత కొద్దిగా ఇబ్బంది పడే సూచనలు కనబడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఒంటరి ప్రయాణాలు చేయకపోవడం మంచిది. మీ వస్తువుల్ని, మీ ఆభరణాలని ఇతరులకు ఇవ్వకూడదు. మీ ఉద్యోగ బాధ్యతల్ని ఇంకొకరికి అప్పగించకూడదు. లంచాలు పుచ్చుకునే ప్రయత్నంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వాటికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసేవారు ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నం మంచిది కాదు. తొందరపాటుతనంతో రాజీనామా చేయకండి. మీ యజమానులు మిమ్మల్ని ఫైరో హైరో అంటే మాత్రం కష్టంగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. అంటే వాళ్ళకి వచ్చే మాట ఒకటే, you are fire. So దానివల్ల మీరు తొందరగా అనవసరమైనటువంటి ఇబ్బందులు పడతారు. కారణం, గత వారం పది రోజులుగా మీరు చేసేటువంటి కొన్ని పనులు యజమానికి నచ్చకపోవడం, మీ పై అధికారికి నచ్చకపోవడం వల్ల అటువంటి ఇబ్బందులు ఎక్కువ ఏర్పడతాయి. ఈరోజు అటువంటి యోగం కనబడుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి? భగవద్గీత పారాయణం చేసుకోవడం మంచిది. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో కానీ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలో కానీ, సోషల్ మీడియా సర్ జర్నలిస్టుల వారికి కానీ, ఈవెంట్ ఎమ్మెల్యే వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో, మత్స్యకారులకి ప్రమాదము, రొయ్యలు చేపల చెల్లెల వారికి ఇబ్బందులు కలిగే అవకాశాలు. సినిమా రంగంలో, రాజకీయ రంగంలో కూడా ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు, అవమానాలు. కళాకారులు, క్రీడాకారులకి అవకాశాలు వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్ళిపోతాయి. తెలియని వస్తువులు కొనుగోలు చేయకండి, పనికిరాని వస్తువులు కొనుగోలు చేయకండి. డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం, స్నేహితులు అనేటువంటి కొంత దుర్మార్గులతో మీ యొక్క వ్యవహారాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. జుగుప్సాకరణ వీడియోలు, ఫోటోలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. జాగ్రత్త. అనేక రకాల చికాకులు, మానసికమైనటువంటి ఉద్వేగము లేదా నష్టము, ఆస్తి పంపకాల అవమానాలు లేదా నష్టాలు, కోర్టు వ్యవహారాలు మీకు వ్యతిరేకంగా వచ్చే అవకాశం కనబడుతోంది. రైతన్నులు జాగ్రత్తగా ఉండండి. నకిలీ విత్తనాలు దొరకడమో లేదా వచ్చిన పంటకి సరైన ధర రాకపోవడమో బ్రోకర్ల వల్ల ఇబ్బంది పడే సూచనలు కనబడుతున్నాయి. జాగ్రత్త. అనుకోని ఆకస్మిక ప్రయాణాలు నష్టాన్ని కలిగిస్తాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తులు, జ్యోతిష్య బంధువుల వారికి కూడా నష్టం కనబడుతోంది. జాగ్రత్త. విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical వ్యాపారంలో ఇబ్బందులు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు జూదం వల్ల నష్టాలు. ఎట్టి పరిస్థితుల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండడం, భగవద్గీత పారాయణం రెండు నుంచి తొమ్మిది అధ్యాయాలు చదవడం, మినుములు, ఉప్పు, గొడుగు, చెప్పులు దానంగా ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఈ రాశి వారికి ఉదయం ఏడు గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, తిరిగి తొమ్మిది గంటల ఒక్క నిమిషం నుంచి పది గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి ఏడు తొమ్మిది అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి లాభము, ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, రోగనాశనం, రుణ విమోచనం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి. డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలత. విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార, చిట్ ఫండ్, ఫైనాన్స్ సంబంధించిన వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు. కళాకారుల, క్రీడాకారుల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశాలు. రైతన్నలకి పంట లాభం. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. పూలు, పళ్ళ వ్యాపారంలో లాభాలు బలంగా ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఈరోజు మంచి శుభవార్త వింటారు. ఆర్థిక సౌలభ్యం బాగా ఉంటుంది. సోషల్ మీడియా, సర్జనిస్టుల వారికి లాభం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అభివృద్ధి. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో కూడా మంచి అనుకూలత, ఆర్థిక సౌలభ్యం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి శుభయోగాలు. కుటుంబ సౌఖ్యం, ఆనందయోగం, ప్రయాణ లాభం, విద్యా పరిపూర్ణత, ఉద్యోగ లాభం, ప్రతి పరీక్షలో విజయం సాధించిన ఖాయం. ఇవాళ ఆనందకరమైన శుభయోగంగా చెప్పబడుతోంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారికి ఉద్యోగం బ్రహ్మాండంగా వచ్చే అవకాశం, ఆనందకరమైన ఉద్యోగ లాభం. ఒకటి ప్రభుత్వ ఉద్యోగాలు కూడా రెండు రకాల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ప్రైవేట్ సెక్టార్లో రెండు లేదా మూడు సంస్థల్లో మీకు ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది. కుటుంబ సౌఖ్యం, ఆనందకరమైన సంతాన యోగం, వైవాహిక జీవనం, బంధులాభం, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటవడం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విదేశీయానం, విదేశాల సుస్థిర స్థానాన్ని పొందుకునే అవకాశాలు. మద్యపానం, hotel construction, real estate, interior, exterior furniture, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, రైతన్నలకి, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో, పూలు, పళ్ళు, కూరగాయల వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. సినిమా రంగంలో మంచి అభివృద్ధి, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశాలు. రాజకీయ రంగంలో అనుకూలత, మంచి నియోజకవర్గంలో మిమ్మల్ని అభ్యర్థిగా నిలబెట్టగలిగే అవకాశాలు కనబడుతున్నాయి. కళాకారుల, క్రీడాకారులకి స్వదేశంలో, విదేశాల్లో కూడా మంచి అవకాశాలు, విద్యాభివృద్ధి బాగా కనబడుతోంది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రోజులు, చేపల చెరువులకు అభివృద్ధి, విద్యాలయ వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభం. Share market speculation, commodities, crypto currency, bit కాయిన్స్లలో లాభాలు పొందుకునే అవకాశం కూడా బలంగా కనబడుతోంది. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఆర్థిక లాభం కొంతమందికి అంటే ఇది కొద్దిగా బెడిసి కొట్టినట్టు కనబడుతుంది, కానీ నిధి నిక్షేపాల వల్ల కూడా లాభం ఉందండి. అంటే ఆకస్మిక ధనప్రాప్తి, విపరీతమైనటువంటి ఆకస్మిక ధనప్రాప్తి పొందుకునేటువంటి అవకాశం, వాహన యోగం, సువర్ణాభరణ ప్రాప్తి, వివాహ యోగం, సంతాన యోగం, ఇంట్లో ఏదన్నా వేడుక జరగడం, సోదరుల మధ్య సఖ్యత, కోర్టు వివాదాల సమస్య పోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, బంధుమిత్రుల సమాగమం, ఆనందయోగం, రుణ విమోచనం, రోగనాశనం, శత్రునాశనం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. ధనధాన్య వృద్ధి బాగా కనబడుతోంది. సినిమా రంగంలో, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగం, రైతన్నలకి పంట సానుకూలత, పంట కావాల్సిన ఏర్పాటు కూడా చురుగ్గా సాగే అవకాశాలు, ధనం బాగా వస్తుంది, ప్రభుత్వం నుంచి మంచి సహకారం అందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ఆధ్యాత్మిక చింతన, క్షేత్ర దర్శనం, దేవాలయ సందర్శనం, తీర్థయాత్ర చేసే అవకాశం, విదేశీయాన విదేశాల్లో స్థిర నివాసం, విదేశాలకు వెళ్లే నిమిత్తమై రాస్తున్నటువంటి పరీక్షలు ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో, జీమ్యాట్, శాట్ లాంటి పరీక్షల్లో మంచి స్కోర్ సాధిస్తారు. తప్పకుండా విదేశాల్లో ఉన్న వారికి కూడా green card, P R, H one వీసాలు పొందుకోవచ్చు. విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, social media, satellite జర్నలిస్టుల వారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి అనుకూలత. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా, మత్స్యకారులకి మత్స్య సంపద, రోజులు, చేపల చెల్లెల వారికి లాభం. పోగొట్టుకున్న వస్తువులు కానీ, వ్యక్తులు కానీ, ఉద్యోగాన్ని కానీ తిరిగి పొందుకునే అవకాశం, అధికమైనటువంటి ధన ప్రాప్తి, వాహన యోగం, డ్రైవర్లకి పెయింటర్లు కలిసి వచ్చే అవకాశం, వస్తులాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లేదా అనుకున్న చోటికి బదిలీలు పొందుకునేటువంటి అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి ఆరోగ్య నష్టం, వాహన భంగము, సువర్ణాభరణాలు పోగొట్టుకోవడం, ముఖ్యమైనటువంటి వ్యక్తుల్ని లేదా భార్యాభర్తల మధ్య వ్యతిరేకతల్ని పొందుకునే అవకాశం, మిత్రులు అనేటువంటి శత్రువుల వల్ల మీకు మానావమానాలు ఉన్నాయి. ఆడపిల్లలు జాగ్రత్త. ఇంటర్మీడియట్ కంప్లీట్ అవ్వలేదు, అప్పుడే మనకి ప్రేమ కలాపాలు కావాలి. సినిమాల ప్రభావం, ఇతరత్ర ప్రభావాలు ఎక్కువగా ఉండడం, ఏమి సాధించలేకపోయినా ఇది మాత్రం సాధిస్తున్నాం మనం, అది దౌర్భాగ్యస్థితి పొందుకునేటువంటి అవకాశం ఈరోజు కనపడుతోంది. జాగ్రత్త. జీవితంలోకి నష్టం వైపు వెళ్తారా, శుభం వైపు వస్తారనేది మీ ఆలోచన. ఈరోజు మీకు మాత్రం తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది, జాగ్రత్త. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల నష్టాలు పొందుకుంటారు. కుటుంబ పరువు భంగం కలిగే అవకాశం, అనారోగ్య సూచన, శస్త్రచికిత్స జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. హృద్రోగ సంబంధమైన వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. మద్యపాన సేవన చేస్తే తీవ్రమైనటువంటి ప్రమాదాలు ఉంటాయి, జాగ్రత్త. కళాకారులు, క్రీడాకారులు నష్టపోతారు. సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, పార్టీ ఫిరాయింపులు కానీ లేదా మిమ్మల్ని ఎన్నికల్లో నిలబెట్టలేకపోవడం కానీ, ఇచ్చినటువంటి బీఫారం తిరిగి వెనక్కి తీసుకోవడం కానీ లాంటిది జరగవచ్చు, జాగ్రత్త. విద్యా నష్టం, ఉద్యోగ భంగం, అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అనేక రకాల రుగ్మతలు, విద్యా నష్టం, ఉద్యోగ నష్టాన్ని పొందుకోవడం, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం బెంచ్ మీదకి మారవచ్చు లేదా విదేశాల నుంచి బలవంతంగా స్వదేశానికి రావాల్సిన అగత్యం ఏర్పడుతుంది. జన్మజాతకం చూయించుకోండి మీరు. జన్మజాతకం వల్ల మీకు ఫలితాలు అనుకూలంగా ఉండే ప్రయత్నం జరగవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, share market speculation, communities, crypto currency, bit coins నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ సభ్యులతో కంట ఎక్కువగా ఉంటుంది. కోర్టు వివాదాలు ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. లేనిపోని అవాంతరాలు, చికాకులు, గందరగోళ నిర్ణయాలు తీసుకోవడం, అనవసరమైనటువంటి పనులలో తలదూర్చడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో నష్టాలు పొందుకుంటారు. ఈవెంట్ మేనేజర్ వారికి, బోరుబాల్తో వారికి, తోలు రెగ్దిన షూ పరిశ్రమ నష్టాలు, విదేశీ ప్రయాణం కూడా మంచిది కాదు, జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ఆద్ర వ్యాపారంలోను, విద్యార్థి విద్యార్థులకి, ఉద్యోగస్తులకి కొద్ది హెచ్చరికగా చెప్పబడుతుంది, జాగ్రత్తగా ఉండండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు, ఇతరుల మీద ఆధారపడకూడదు. అలాగే మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలు చెల్లె వారికి నష్టం. ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి కూడా ఇబ్బందులు కలిగే సూచనలు కనబడుతున్నాయి. అనుకోని ఆకస్మికమైనటువంటి దుస్సంఘటనలు, చికాకులు. చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయడం మంచిది. భగవద్గీత పారాయణ మీకు శుభాన్ని కలిగిస్తుంది. వీరికి తొమ్మిది నుంచి పద్దెనిమిది అధ్యాయాలు చదవడం మంచిది. అలాగే ఉప్పు దానం చేసుకోవడం మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. అలాగే కుటుంబ సభ్యులు చెప్పినటువంటి మాటలు వినే ప్రయత్నం చేయండి. డబ్బులు ఎవరికి అనవసరంగా అప్పుగా ఇవ్వకూడదు, మంచిది కాదు. అలాగే వీరికి ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు శుభ సమయంగా చెప్పబడుతోంది. నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధనము, ఆనందము, ఆరోగ్యము, శుభకర మంగళకర యోగాలు బాగా కనబడుతున్నాయి. ఎందుకంటే ఈరోజు మీకు అత్యద్భుతమైనటువంటి గొప్ప వ్యక్తులతో పరిచయము, కొత్త కాంట్రాక్ట్ లభించడం, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి శుభయోగాలు, సత్సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్య జీవనం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో విద్యా పరిపూర్ణత, ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. ప్రశాంతమైనటువంటి జీవనాన్ని పొందుకుంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ బాగా ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మెని వ్యాపారంలో కానీ, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోనూ లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినోద పదార్థాలకి లాభము, ఆనందం. తప్పకుండా ఈరోజు మీకు వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి లాభాలు పొందుకునే అవకాశం, ఇచ్చిన ధనము తిరిగి వచ్చే అవకాశం, నూతన వాహన యోగం, మాతృ సౌఖ్యం, కుటుంబ సౌఖ్యాన్ని పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి. ఇరుంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపు ఇందాక ఒక రాశి వారికి చెప్పాను నేను, ఆకస్మిక ధనప్రాప్తి. వీరికి కూడా ఒక మంచి ఆకస్మిక ధనలాభం కూడా పొందుకునే అవకాశం. గుప్త నిధుల వల్ల కూడా ధనలాభం, లాటరీల వల్ల, జూదం వల్ల, share market, speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కూడా లాభాలు పొందుకోవచ్చు. అలా అని పొలో అంటూ మీరు ట్రేడింగ్ చేయకండి. ఈరోజు మీకు లాభం ఉంది, ఆ దిశగా మీరు ప్రయత్నాలు చేస్తే మీకు లాభము, శుభయోగం. కొంతమంది వచ్చేసి ఏమండి ఏళ్ళనాడు శని ఉన్నాడు అంటే, రోజువారీ ఫలితాల్లో ఏళ్ళనాడు శని ఉన్నా చంద్రుడి బలము మిగతా గ్రహాల బలాన్ని చూసుకోవాలండి. ఆ విషయాన్ని గుర్తించండి. ఎందుకంటే మీకు ఇవాళ మీకు గజకేసరి యోగం ఉంది ఈ రాశి వారికి. గురుడేమో మేషంలో ఉన్నాడు, కర్కాటకంలో చంద్రుడు ఉన్నాడు. నిన్న కూడా ఉంది కదండి, నిన్న కూడా ఉంది కాబట్టి నిన్నటి నుంచి ప్రారంభం ఈరోజు లాభాలు పొందుకునే అవకాశం ఉంది. అటువంటి గజకేసరి యోగం ఈరోజు కనబడుతుందిగా, కాబట్టి మీకు లాభకరమైనటువంటి శుభయోగాన్ని పొందుకోవచ్చును. మరి మాకెలా ఉంటుంది స్వామి గజకేసరి యోగం అంటే, ఈ రాశి వారికి ధనాధిపతి నుండి గురుడు శుభయోగాన్ని కలిగిస్తున్నాడు కాబట్టి గజకేసరి యొక్క ప్రభావం మీకు ఉంటుందని అర్థం. అర్థమైందా మీకు ఇప్పుడు? అంటే యాక్చువల్గా మేషరాశి వారికి ఈరోజు గజకేసరి యోగం ఉంది, అలాగే కర్కాటక రాశి వారికి కూడా గజకేసరి యోగం ఉంది. ఈ రాశి వారికి ఎందుకున్నది అంటే లాభాధిపతి మరియు ధనాధిపతి అయినటువంటి గురుడికి గజకేసరి యోగం పడింది కాబట్టి ఈ రాశి వారికి కూడా లాభం ఉంటుందని అర్థం. మరి ఇందాక మేషరాశి వారు చెప్పలేదంటే ఇప్పుడు ఆ యొక్క ఆలోచనలోనే మేషరాశి వారికి కూడా గజకేసరి యోగం ఉందన్న విషయాన్ని గుర్తించండి. కర్కాటక రాశి వారికి కూడా గజకేసరి యోగం బలంగా ఉంటుంది. ఏదేమైనా మీకు ఆకస్మిక ధనలాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, వ్యవహార లాభం, కొత్త వ్యాపార ప్రారంభం, అనుకూల ధనవృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభాలు, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి, రైతన్నలకి, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోనూ లాభాలు పొందుకోవచ్చును. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అభివృద్ధి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభకరంగా ఉంటుంది. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, నర్సరీ తోటలు, పూజా ఆర్ద్ర వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు కూడా అత్యంత అనుకూలవంతమైన శుభయోగం. మీ మాట తీరుతోనే మంచి వ్యవహార లాభాలు. ఇప్పుడు డబ్బు, ఇప్పుడు ఐశ్వర్యం అంటే డబ్బు ఒకటే కాదండి. సరే, మీకు డబ్బు కూడా వచ్చే అవకాశం ఉంది, కానీ పది మందిలో గౌరవాన్ని పొందుకోవడం, సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకోవడం. నిన్నటిదాకా మీకు అంతా మల్టిపుల్ డిజార్డర్స్ ఉన్నాయని చెప్పి చెప్పినా ఈరోజు మీరు అంటే సంపూర్ణ ఆరోగ్యవంతులండి, మీకు ఏ రోగం లేదని చెప్తే ఎంత ఆనందంగా ఉంటుంది. కాబట్టి ధనం అనేది ఒక పార్ట్, కానీ ఆరోగ్యం అత్యంత ముఖ్యమైనది. పది మందిలో గౌరవం ఇంకా ముఖ్యమైనది. కుటుంబ సభ్యులతో ఉండేటువంటి ఆనందం ఇంకా ముఖ్యమైనది. ఇవి మీకు ఐశ్వర్యాన్ని కలిగిస్తాయి. ఎటువంటి లాభాలు కూడా ఈ రాశి వారికి పొందుకునేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి సాధ్య అవకాశం. అలాగే ధనధాన్య వృద్ధి, ఉద్యోగ లాభం, విద్యాలాభం, ప్రతి పరీక్షల్లో విజయం ఖాయం. అన్ని రకాల పరీక్షల్లో నెంబర్ వన్ ర్యాంక్ పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. వీరికి అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాలు పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఆలోచన విధానం, వ్యవహార శైలి, మాట తీరు, గొప్ప వ్యక్తులతో పరిచయం, గొప్పవారితో సహచర్యం వల్ల మీ ప్రవర్తనలో మార్పు, దానివల్ల మీరు ఒక మంచి వ్యాపారవేత్త కానీ మంచి ఉద్యోగి కానీ అనుకూలంగా ఉండే అవకాశం. కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, కన్సల్టెన్సీ ఆధారపడి ఉద్యోగాన్ని పొందుకోవడం, ఉద్యోగంలో అభివృద్ధి పొందుకోవడం, విద్యార్థి విద్యార్థులకి పోటీ పరీక్షలు, ఎక్కడ పరీక్షల్లో విజయాన్ని సాధించడం, బుద్ధి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ రాశి వారికి కూడా గజకేసరి యొక్క యోగం యొక్క ప్రభావం ఉంటుంది. ఎందుకంటే మీనరాశి కదా, ఈ రాశి వారికి గురుడు చంద్రుడు బ్రహ్మాండంగా ఉన్నాడు కదా, ఇక్కడ తప్పకుండా మీకు కూడా ఆ ప్రభావం ఉంటుంది. యాక్చువల్గా మేషరాశి వారికి కర్కాటక రాశివే గజకేసరి యోగం ఉంది. ఈ విషయాన్ని ముందు గుర్తించాలి మీరు. కానీ గురుడు ఆధిపతి నుండి రాశుల వారు కూడా అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీన రాశి వారికి కనబడుతున్నాయి. కాబట్టి వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, వ్యవహారంలో లాభము, సంతాన యోగము, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో లాభాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులు కూడా మంచి లాభాలు పొందుకునే అనుకూలత, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకుంటారు. ధనము, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యాన్ని పొందుకునే శుభయోగాలు. విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, హెచ్ వన్ బి వీసాలు పొందుకునే అవకాశం, రైతన్నలకి పంట లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, ఇలా అనేక రకాల శుభయోగాలు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఇదంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభయోగంగా, ధనధాన్య వృద్ధిగా చెప్పబడుతోంది. వీరికి రెండు అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.